ఈరోజు మన వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి TIDCO హౌస్ దగ్గర సందర్శించడం జరిగింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎప్పుడైతే 2014లో ఈ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఈ TIDCO హౌస్ని ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత 2019లో అధికారం చేపట్టినటువంటి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఈ TIDCO హౌస్ని నిర్వీర్యం చేయడం జరిగింది. దాదాపు 10 సంవత్సరాల నుంచి ఎన్నో కోట్లు పెట్టి నిర్మించినటువంటి ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఈ రెండు పార్టీలు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు కక్ష సాధింపు చర్యలుగా పేద ప్రజలకు అందాల్సినటువంటి ఫలాల్ని ఈ రోజు కూడా అందించినటువంటి పరిస్థితులు ఈరోజు మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. మీరు చూస్తే ఎన్నో అపార్ట్మెంట్స్ ఇంకా పిల్లర్లేసి ఆ ఇనుము పెట్టినటువంటి స్టేజ్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా పిచ్చి మొక్కలు మొలిసి అంతా కూడా చాలా ధనం కూడా ఇక్కడ వృధా అయిపోయినటువంటి పరిస్థితి. పేదవాళ్ళు ఒక సొంత ఇంటి కోసం ఎన్నో కలలు కానీ దాదాపు వాళ్ళు ఒక్కొక్క ఇంటికి 50,000 నుంచి 1,00,000 రూపాయలు కూడా దీనికి కట్టడం జరిగింది.
డబుల్ బెడ్రూమ్కి 1,00,000, సింగిల్ బెడ్రూమ్ 50.
డబుల్ బెడ్రూమ్కి 1,00,000 రూపాయలు, సింగిల్ బెడ్రూమ్కి 50,000 రూపాయలు వాళ్ళు చెల్లించడం కూడా జరిగింది.
చెల్లి.
కానీ ఇవాళకి కూడా ఈ ప్రభుత్వ విధానాల్లో ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు మేము ముందుకు తీసుకుపోము, ఇంకొక ప్రభుత్వం వస్తే వాళ్ళు చేసిన కార్యక్రమాలు మేము ముందుకు తీసుకుపోము అనేటువంటి ఒక రకమైనటువంటి విధానంతో వెళ్ళి పేద ప్రజలకు అన్యాయం జరిగేటువంటి పరిస్థితులు ఈరోజు మనకి కళ్ళకు కట్టినట్టు కనపడుతున్నాయి. మీరు ఆ రోజు చూస్తే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ కేవలం CongressParty ఇందిరమ్మ హయాంలో కట్టినటువంటి గృహాలు ఇప్పటికి కూడా ఏ పల్లెకి వెళ్ళినా కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి. ఆ తర్వాత కూడా ఏ ఒక్క ప్రభుత్వం వచ్చినా సరే కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఆ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో పేద ప్రజలకు ఇల్లు కానీ ఇళ్ల స్థలాలను కానీ అందించినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు చూస్తే జగనన్న కాలనీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. మీరు ఈరోజు ఇదే వినుకొండలో చూడండి, దాదాపుగా 20 కుటుంబాలు మాత్రమే ఆ జగనన్న కాలనీలో ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ కట్టినటువంటి ఈ అపార్ట్మెంట్లని ఆయన ఏ కోశాన్ని కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు.
లేదు, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సర కాలం పూర్తయింది. సంవత్సర కాలం పూర్తయితే ఇదే వినుకొండలో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఎలక్షన్స్కు ముందు చెప్పినటువంటి ఒక్కసారి ఆ మాట మీరందరూ గుర్తు చేసుకుంటే, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లో TIDCO హౌసుల్ని పేద ప్రజలందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పినటువంటి సందర్భం. కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితులు చూస్తే ఈ రోజుకు దాదాపు సంవత్సర కాలం అయింది. కానీ ఇంకా కూడా ఇక్కడ దాదాపు 25% కూడా పూర్తిగా నిర్మాణాలు ఇక్కడ అవనటువంటి పరిస్థితి. దీన్ని చూస్తే ఇంకా ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు కూడా పట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి చీఫ్ విప్ జీవీఎస్ ఆంజనేయులు గారిని ఒక్క విషయం సూటిగా అడుగుతున్నాము. ఈ TIDCO హౌసుల్ని పేద ప్రజలకి స్పష్టంగా మీరు చెప్పాలి, ఎప్పటిలోపు కంప్లీట్ చేసి మీరు ఇవ్వగలుగుతారు అని చెప్పి వారందరికి కూడా తెలియజేయవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఈ రెండు పార్టీలు కూడా పేద ప్రజల్ని ఎక్కడా కూడా వాళ్ళ అవసరాలను కానీ వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా పనిచేసే పరిస్థితి లేదు. ఇదే ఎమ్మెల్యే క్వార్టర్స్ అయితే ఎన్ని రోజుల్లో పూర్తి చేసేవాళ్ళు మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. కేవలం పేదవాళ్ళు వాళ్ళు ఉండేటువంటి చిన్న చిన్న అపార్ట్మెంట్లు కూడా పూర్తి చేసి మీరు వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితి అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో పేద ప్రజల పట్ల ఈ రెండు పార్టీలు కూడా ఆలోచిస్తున్నాయని చెప్పి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. పేదవాళ్ళకి ఈ రాష్ట్రంలో సంక్షేమ పరంగా కానీ, ఈ రాష్ట్రంలో వారికి గృహాలను కానీ, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా కేవలం CongressParty మాత్రమే చేయగలిగేటువంటి పరిస్థితులు మీ అందరం కూడా చూసాము. మళ్ళీ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీని కనుక మీ అందరూ గుర్తు చేసుకొని కాంగ్రెస్ పార్టీని మీరు ఆదరించగలిగితే ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలని పేదలని ఫస్ట్ ప్రియారిటీగా తీసుకొని CongressParty ఎప్పుడు కూడా ముందుంటుంది. ఈరోజు మేమందరం కూడా ఈ TIDCO హౌసులు ఈ నిర్మాణం ఎంతవరకు వచ్చింది దీన్ని పరిశీలించేదానికి ఇక్కడికి వచ్చాము. పేద ప్రజలు ఎన్నో నెలల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి అద్దెళ్లల్లో ఉంటున్నారు, చిన్న చిన్న గుడిసెల్లో ఉంటున్నారు. ఎంత ధనం వృధా అయింది. నిజంగా పేద ప్రజల గురించి ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇటువంటి కార్యక్రమాలు చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు పేదల గురించి నిజంగా ఆలోచించుంటే ఈ విధంగా ఈ హౌస్ని మీరు నిర్వీర్యం చేసి ఈరోజు తుప్పుబట్టిపోయే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని కొన్ని అపార్ట్మెంట్లు అయితే మధ్యలోనే పిచ్చెట్లు మొలిచిపోయి ఎంత దారుణమైన పరిస్థితి. మీకు నిజంగా వాళ్ళకి ఏదైనా ఉపయోగకరమైన పని చేయాలనుకుంటే మీరు ఎందుకు దీన్ని ముందుకు తీసుకుపోలేదు? వైఎస్ఆర్సీపీ తీసుకుపోలేదు. మరి ఈరోజు సంవత్సరం అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి.
మీరు ఇంకా కూడా దీన్ని పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. దాదాపు 25% మాత్రం ఇక్కడ కంప్లీట్ అయింది, ఇంకా 75% రాబోయే మే నెలలో ఇస్తాము, ఏప్రిల్ నెలలో ఇస్తాము హ్యాండ్ ఓవర్ అని చెప్తున్నారు. కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితులు చూస్తే ఇది దాదాపు ఇంకొక సంవత్సర కాలం పాటు పూర్తిగా ఇది కంప్లీట్ అవ్వాలంటే ఈ ప్రభుత్వం సీరియస్గా దీని మీద వర్క్ చేస్తే సంవత్సర కాలం పడుతుంది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలు చూస్తే మాత్రం మాటలకి చేతలకి పొంతన లేదు. ఇది చూస్తే దాదాపుగా 2 సంవత్సరాలు పట్టేటువంటి పరిస్థితి ఉంది. చీఫ్ విప్ ఆంజనేయులు గారు త్వరితగతిన దీని మీద ఫోకస్ పెట్టి పేదవాళ్ళకి న్యాయం చేయాలి. ఇది కానీ రాబోయే 6 నెలల్లో కనుక మీరు పూర్తిగా కంప్లీట్ చేసి ఇది పేద ప్రజలకు అందించిన పక్షంలో CongressParty దీని పట్ల తీవ్రంగా ఉధృతమైనటువంటి పిలుపునిచ్చి ఇక్కడ దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.